ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 17వ రోజున ముందుగా నైమిషారణ్యమునందు నివసించుతున్నటువంటి ఆ శౌనకాది మహామునులు అందరూ కూడా సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి ఆ వేదవ్యాస భగవాను యొక్క ప్రియ శిష్యుడైనటువంటి ఆ సూత మహర్షుల వారిని వైనతేయునకు ఆ మోక్ష నారాయణుడు, మోక్ష బ్రహ్మ, మోక్షరుద్రుడైనటువంటి ఆ గయా మోక్ష నారాయణ బ్రహ్మ శ్రీ మహావిష్ణు భగవానుడు ఈ గరుడ పురాణము గురించి తెలిపినటువంటి యథార్థమైనటువంటి విషయములను మనం ఈ రోజున ఆ భగవంతుని యొక్క అనుగ్రహం చేత, ఆ వేదవ్యాస భగవానుని యొక్క కృపచేత తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. ఈ రోజున ఈ గరుడ మహాపురాణములో మనం క్రితం రోజున తెలుసుకున్నటువంటి దశదాన ఫలితములు, ముఖ్యంగా భూదానం యొక్క ఫలితము కూడా తెలుసుకున్నాం. ఈ రోజున ఒకవేళ భూమి యొక్క దానం చేయలేనటువంటి వారందరూ కూడా, లేదా భూదానం కూడా చేసి దశదానములో చేసేటటువంటి ఆ మృతి చెందినటువంటి జీవుని యొక్క కర్మకాండల సమయంలో కావచ్చు, లేదా ఎవరైనా ఏదైనా సందర్భములలో గోదానం చేసినట్లయితే వత్స సహిత గో దానం కరిష్యే అంట, అంటే దూడతో కూడా ఉన్నటువంటి గోవును మాత్రమే దానం చెయ్యాలి. అటువంటి ఆ గోదానం యొక్క ఫలితమును ఇప్పుడు ఆ మహావిష్ణువు గరుత్మంతులతో తెలిపినటువంటి విషయం మనం తెలుసుకుంటున్నాం. ఏమిటి అంటే, మృత్యువు యొక్క దుఃఖాన్ని పోవడం కోసం ప్రతివారు కూడా ఒక గోవును దానం చెయ్యాలి. తెలిసి తెలియక చేసినటువంటి రుణ విముక్తి కొరకు మరి యొక్క గోవును కూడా దానం చెయ్యాలి. మోక్షం కోసమైనట్లయితే ఒక గోవును దానం చేయాలి. అలాగే వైతరణి నదిని దాటడం కోసం ఒక గోవును కూడా దానం చేయాలి. తప్పకుండా ఈ గోదానం యొక్క దాన ప్రక్రియ జరిపించాలి. ప్రతి జీవికి కూడా 3-4 దశలు ఉంటాయి జీవితంలో. బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్య దశలలో త్రికరణములతో అంటే వాచిక, కాయిక, మానసికమైనటువంటి దోషములు ఉంటాయి. ప్రతి జీవి కూడా బాల్యంలో, యవ్వనంలో, కౌమారంలో, వార్ధక్య దశలలో త్రికరణములతో కూడి చేసినటువంటి అన్ని మహాపాపములు కూడా ఈ గోదానము యొక్క ఫలితము చేత, ఈ గోదానము చేయడం వలన పూర్తిగా అవి ఆ మహాపాపములన్నీ కూడా ఉపశమిస్తాయి, నశించిపోతాయి. ఏ వేళలోనైనా కూడా చేసినటువంటి పాపం పోవడానికి కపిల గోవు అంటే ఎర్రని నల్లని అనేటువంటి గోవుని కపిల గోవు అంటారు. ఆ కపిల రంగు కలిగినటువంటి గోవును దానం చేసినట్లయితే ఆ గోదానము మిక్కిలి ఫలితంగా చెప్పబడ్డది. ఎవరైతే వేద వేదాంగములు వేదములు చదివినటువంటి సద్బ్రాహ్మణులకు పాత్రత ఎరింగి దానం చేయాలి. అటువంటి గోదానం వలన పుణ్యలోకములు కలుగుతాయి. మనిషి జీవించి ఉన్నప్పుడే, ఆరోగ్యంగా ఉన్నప్పుడే చేసేటటువంటి గోదానం వల్ల ఆ జీవి, ఆ వ్యక్తి మరణించిన తర్వాత చేసేటువంటి గోదానము కన్నా అనంతమైనటువంటి 1000 రెట్లు మిక్కిలిగా పుణ్య ఫలితం కలుగుతుంది. అంతేకాదు, సత్పాత్రలకు ఈ గోదానం చెయ్యాలి. మనం గుర్తు తెలుసుకుని ఎవరైతే అర్హత ఉంటుందో, ఎవరికైతే వారికి మాత్రమే పాత్రత ఎరింగి దానం చేయాలి. ఎవరికి పడితే వారికి గోదానం ఇవ్వకూడదు. మంత్రము తంత్రములు నేర్చినటువంటి ఒక మహాపుణ్యాత్మునికి, సద్బ్రాహ్మణులకు గోదానం చేయాలి. అపాత్రునకు అంటే అర్హత లేనటువంటి వారికి గోదానం చేస్తే అలా చేసినటువంటి వారికి నరక ప్రాప్తి కలుగుతుంది, దుఃఖములు కలుగుతాయి, నరక యాతనలు కలుగుతాయి. అందుచేత ఆ దానము స్వీకరించిన వాడు చేసినటువంటి వాడు, ఆ దానమును స్వీకరించిన వాడు, ఆ చేసిన వాడు ఇద్దరు కూడా తప్పకుండా నరక యాతనను అనుభవిస్తారు, నరకమునకు వెళతారు. ఒక్క వ్యక్తికి, ఒక బ్రాహ్మణుడు ఒక్క గోవు మాత్రమే చెయ్యాలి దానం. అంతేగాని ఎక్కువ మందికి ఒకే గోవుని దానం చేయకూడదు. దానము చేసినటువంటి గోవుని కనుక ఎవరైనా గోదానము తీసుకున్న తర్వాత అమ్మినట్లయితే ఆ అమ్మినటువంటి వారికి కొన్న వారికి కూడా 7 తరముల వరకు కూడా నరకలోక ప్రాప్తి తప్పదు అని వైనతేయునితో సాక్షాత్తు మోక్షనారాయణుడైనటువంటి ఆ విష్ణు భగవానుడు తెలుపుతున్నాడు. ఇక మీదట వైతరణి గోదాన విధిని చెబుతున్నాడు స్వామి గరుత్మంతునితో. చెరుకు గడలతో ఒక నావన తయారు చేసి దానికి పట్టుదారము కట్టి ఒక గోతుని త్రవ్వి అందులో నీటిని నింపి దానిలో ఆ నావను పెట్టి సూర్యదేహం నుండి పుట్టినటువంటి గోవును దాని మీద ఉంచి శాస్త్రోక్త ప్రకారంగా గోదానమునకు సంకల్పం చేసి దానాన్ని చేయాలి. ఆ తరువాత ఆ గోవును దానం తీసుకునేటువంటి యొక్క బ్రాహ్మణుణ్ణి గంధము, పుష్పము, అక్షతలతో నూతన వస్త్రములతో అలంకరించాలి. నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తిగా భావించారు. సంసార సాగరమును మునిగినటువంటి వారికి, శోకతాపాల చేత దుఃఖపడేటువంటి వారికి నీవు రక్షణగా ఉన్నావు. ఓ జగన్నాథ, శరణు అనేటువంటి వారిని రక్షించేటువంటి వాడా, ఓ విష్ణు స్వరూపుడా, శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణ సర్వస్యార్తి హరి నారాయణ నమోస్తుతే అంటాం. ఓ జగన్నాథ, శరణాగతి అన్నటువంటి వారిని రక్షించేటువంటి ప్రభువు నీవు. ఓ విష్ణు స్వరూప, ఓ బ్రాహ్మణోత్తమ, నన్ను ఉద్ధరించుము. ఈ గోవును నీకు దానంగా దక్షిణగా ఇస్తున్నాను. మహాఘోరమైనటువంటి భయంకరమైనటువంటి యమమార్గ మధ్యమందు ఉన్నటువంటి ఆ వైతరిణి నదిని దాటుటకు నీకు దీనిని నీకు దానం ఇచ్చుతున్నాను. నా ముందు వెనక భాగమున ఆవులు ఉండుగాక, నేను ఆవుల మధ్య నివసించదనుగాక. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఎక్కడ గోవు ఉంటుందో అక్కడ వాసుదేవుడి యొక్క నిలయం ఉంటుంది. అదే భగవన్ నిలయం. ఏ గోశాలలో కూర్చుని కనుక మంత్రాన్ని ఉచ్చరించినట్లయితే, గోవులకు సేవ చేసినట్లయితే, ఏ మాత్రం కొద్దిపాటిదైనా జీవించి ఉన్నప్పుడు ఆ జీవి కనుక గోవులకు దానం చేసినట్లయితే అది ఎంతో పుణ్యప్రదం. అవి తినేటువంటి ఆ గడ్డి కావచ్చు, ఆ గోశాలను నిర్వహించడానికైనటువంటి కొంత ఖర్చును మనం ఇచ్చినా ప్రతి గురువారం రోజున కానీ ప్రతి శనివారం రోజున కానీ నవగ్రహ శాంతి నిమిత్తము బృహస్పతి గ్రహము అనగా గురువు యొక్క గ్రహం శాంతి కోసం, శనేశ్వర గ్రహ శాంతి కోసం ఆ కపిల గోవుని కనుక మనం చూచి దానికి కనుక ఏదైనా దానం చేసినట్లయితే ఆ తిను పదార్థములు, ఆ గోవు ఏది ప్రీతిగా తింటుందో అటువంటి పదార్థములు కనుక మనం దానం చేసినట్లయితే అటువంటి వాటి వల్ల కలిగేటటువంటి ఫలితం అనంతానంతము అని చెబుతున్నారు. ఎప్పుడైతే మనం ఈ గోసేవన చేస్తామో ఉండగా, అలాగే మనము తర్వాత కూడా గోదానం ఆచరించినట్లయితే మన యొక్క వారసులు అటువంటి వారికి కలిగేటువంటి విధి ఏమిటి అంటే మహాఘోరమైనటువంటి భయంకరమైనటువంటి ఆ యమమార్గ మధ్యమందు ఉన్నటువంటి వైతరణి నదిని సునాయాసంగా దాటగలుగుతాడు. ఆ దాటేటువంటి ఆ యాతను తప్పించుకోవడానికి ఈ గోదానం యొక్క ఫలితం వారికి ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తుంది. అంతేకాదు, నేను గోదానమును ఆచరిస్తున్నాను కనుక నా ముందు నా వెనుక భాగమున ఆవులు గోవులు ఉండుగాక, నేను ఆ ఆవుల మధ్యలో నివసించుదునుగాక. ఎవరు సర్వభూతములకు లక్ష్మీదేవియే, ఎవరు ఆవు రూపంలో దేవుని యందు అధిష్ఠించబడతారో ఆ దేవదేవి నా పాపములను గోమహాలక్ష్మి, ఆ గోమాత సర్వదేవతా స్వరూపిణైనటువంటి ఆ కామధేను స్వరూపిణైనటువంటి గోమాతకు, ఆ దేవదేవికి నా పాపం, దేవదేవిని నేను ప్రార్థన చేస్తున్నాను, నా పాపములను పోగొట్టుగాక అని ఆ గోమాతను యమధర్మరాజును తలంచుకొంచు ప్రార్థించి ప్రదక్షిణ చేసి బ్రాహ్మణులకు ఉత్తమమైనటువంటి పండితునకు అర్హతను గుర్తెరింగి ఈ గోదానము చేయాలి. ఈ విధంగా ఎవరైతే శాస్త్రోక్త ప్రకారముగా వైతరణి గోదానం చేస్తారో వారు ధర్మ మార్గం గుండా ఆ యమ పులికి రాజైనటువంటి ప్రభు అయినటువంటి ఆ యమధర్మరాజు వద్దకు వెళ్తారు. శరీరం ఆరోగ్యముగా ఉన్నప్పుడే వైతరణి నది నిమిత్తమై ఆ ప్రతి జీవి కూడా సాధ్యమైనంత వరకు యథాశక్తిగా గోదానాది క్రియలను ఆచరించాలి. అలా గోదానము చేసినటువంటి వారికి ఎన్నటికీ కూడా వైతరణి నదిని చూసేటువంటి పరిస్థితి కలగదు, ఆ వైతరణి నది కనపడదు. కాబట్టి విష్ణు భగవాను అంటున్నాడు, ఓ గరుత్మంతుడా, పుణ్యకాలములయందు పుణ్యతీర్థములయందు బ్రాహ్మణ గృహములయందు దర్భలను ఉంచి ఉత్తర దక్షిణాన ఉత్తర దక్షిణ అయినముల యందు యుగాదుల యందును కూడా ఈ గోదాన క్రియను, ఆ గోదాన ప్రక్రియను తప్పనిసరిగా చేయాలి. నదీ తీరముల్లో కానీ, బ్రాహ్మణ గృహముల యందు కానీ, పుణ్యతీర్థముల యందు కానీ దర్భలను ఉంచి ఉత్తర దక్షిణ అయనములు, ఉత్తరాయణము దక్షిణాయనములు అనేటువంటి పుణ్యకాలములలో యుగాదుల యందు అంటే సంవత్సరాది అటువంటి పర్వదినములలో ఈ గోదానం తప్పనిసరిగా ఆచరించాలి. మానవునికి శ్రద్ధ కలిగినప్పుడు, అర్హత కలగ బ్రాహ్మణుడు దొరికినప్పుడు అదే పుణ్యకాలంగా తలంచి ఈ గోదానమును చేయాలి. ధనము ఉన్నప్పుడు అర్హత కలవాని గూర్చి వెదకి సమయమును వృధా చేసుకోకుండా శ్రద్ధతో వెనక ముందు చూడకుండా గోదానమును చేయాలి. శరీరములు శాశ్వతము కావు, ఎప్పుడో ఒకప్పుడు మట్టిలో కలిసేవే. సంపదంతా కూడా నీటి బుడగ వంటిది, ఎంతకాలం ఉంటుందో తెలియదు. మృత్యువు ఎల్లప్పుడూ కూడా మానవుని వెన్నంటే ఉంటుంది. కాబట్టి మానవుడు తనకి ఉన్నటువంటి దాంట్లో కొంత దానాన్ని చేయాలి. అలా దానం చేయటం వల్ల గొప్పదైనటువంటి ఫలితములు ఉంటాయి అని ఈ రోజున మనం ఆ విష్ణు భగవానుడు వైనతేయంతో తెలిపినటువంటి విషయములన్నీ కూడా తెలుసుకోగలుగుతున్నామని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.